ఓం గం గణేశ. ముద్గల పురాణం నుంచి గణేష అష్టావతార కథ గాథలు వింటున్నాం మనం. ఈ అష్టావతారాలు ఎలా వచ్చాయంటే, మనలో అంతశత్రు అంతశత్రువులు కామము, తర్వాత అహంకార మమకారాలు ఎలాగైతే ఉన్నాయో అలాగే మత్సరం, మదం, మోహం, లోభం, క్రోధం, కామం, ఇవి అరిషడ్ వర్గాలుగా చెప్పారు. సో ఆ అరిషడ్ వర్గాలు ఆరు, ఈ అహంకార మమకారాలు రెండు, ఇవి కలిపితే ఎనిమిది. ఈ ఎనిమిది మనకి పోతే కానీ మోక్షం రాదు. అందువల్ల ఈ ముద్గల పురాణంలో మనకి గణేశుడు ఆ ఎనిమిది దుర్గుణాలని రూపుమాపడానికి ఎత్తిన అవతారాలు అవి. అందులో వక్రతుండం అని మనం ఇంతకుముందు చదువుకున్నాం. వక్రతుండ అన్న ఏంటంటే అది మత్సరాసురుణ్ణి మదం అడించడానికి వస్తుంది. మత్సరం అంటే తెలుసు కదా మనకి, అది మొత్తం మహాభారత యుద్ధానికి దుర్యోధనుడి మత్సరం అంటే అతని అసూయే కారణం. ఆ ఇంతకుముందు మనం చదివినట్టుగా లంబోదరుడికి చాలా పెద్ద ఉదరం ఉందంటే అందులో ఏంటంటే ఆయన అన్ని కడుపులో పెట్టుకుని కాపాడతాడు. అందువల్ల మన మంచి గుణాలు చెడ్డ గుణాలు రెండింటినీ ఆయన మింగేస్తాడు. అందువల్ల మీకు మంచి గుణాలు ఉంటే మంచిదే, కానీ ఆ మంచి గుణాల వల్ల సత్కర్మలు అంటారు, సత్కర్మలు చేస్తాం. సత్కర్మల వల్ల మనకి స్వర్గలోక ప్రాప్తి వస్తుంది, చెడ్డ గుణాల వల్ల నరకలోక ప్రాప్తి వస్తుంది. ఈ స్వర్గాన్ని నరకాన్ని దాటిన తర్వాతే మోక్షం. అందువల్ల ఈ ఎనిమిది గుణాలని మనం అతిక్రమిస్తే కానీ మనం భగవంతుడిని చేర్చుకో చేరుకోలేము. ఈ వక్రతుండం అన్న ఆయన మత్సరాసురుని మదమాడిస్తాడు. తర్వాత ఇంతకుముందు మనం ఆ ఏకదంత అన్న ఆయన కూడా తెలుసుకున్నాం. ఆ తర్వాత లోభము గురించి ఆయన లోభాసురుణ్ణి ఎలాగ జయించాడో అది మనం గ్రహించాము. ఈ ఆయన ఈ ఏకదంతం అన్న దాంట్లో ఉన్న అవతారంలో మదాసురుడు అంటే మదం, మదాన్ని ఆయన రూపుమాపాడు. తర్వాత మహోదరుడు అన్న నామంతో ఉన్నప్పుడు అక్కడ ఆయన అతన్ని మోహుడు, మోహుడు అంటే మోహాన్ని ఆయన ఇచ్చేశాడు. తర్వాత గ గ గజాననుడు అన్న దాంతో మనం గజ ఆయన లోభాసురుణ్ణి జయి జయించాడు. లంబోదరుడు అని ఉన్నప్పుడు ఆయన కామాన్ని జయించిన ఇది వచ్చింది. అలాగా ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క ఈ పాతాళానికి అధిపతిగా ఉన్న శేషుడు ఒకసారి గణేశ్వరునికి ఆయన ప్రత్యక్షమయ్యాట. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన లంబోదరుడిగా ఆయన గణేషుని పూజిస్తే ఆయన ఏమన్నాడంటే, నీకు నేను మాయాకరుడిగా మాయాకరుణ్ణి నేను అదేంటిది అంటే మాయను నేను ఛేదిస్తాను, నీకు నేను కొడుగ్గా పరుస్తాను అన్నట్టు. అలాగే ఒకసారి ఆయన ఈ పార్వతీదేవికి పుత్రుగా కూడా వచ్చి జన్మించాడు. ఒకసారి మహావిష్ణువుకి అంటే మహాలక్ష్మికి పుత్రుడుగా కూడా జన్మించాడు ఆయన. అందువల్ల ఈ అవన్నీ అవతారాలు. అందువల్ల మనం వినాయకుడు అనగానే మనం పార్వతీదేవి పుత్రుడు అనుకుంటాం, కానీ ఆయన రకరకాల సార్లు రకరకాల ఆయన ఈ మాయాకరుడు అని అంటే ఒకసారి బ్రహ్మగారు సత్యలోకంలో జ్ఞాననిష్టతో కూర్చున్నప్పుడు ఆయన నిశ్వాసం నుంచి ఒక పురుషుడు అర్పించాట. ఆయన ఆయన బ్రహ్మగారి పాదాల మీద వాలి ఆయన భక్తిపూర్వకంగా స్తుతించాట. బ్రహ్మ సంతోషమై నీవెవరో, నీ నీకేం కావాలని అడిగట. అయ్యా, నేను మీ నిశ్వాసం అంటే మీ ఊపిరి నుంచి పుట్టాను కాబట్టి నా నేను పుత్రుడినయ్యాను, నా నామకరణం చేసి నాకు చోటు చూపండి అన్నట్టు. అప్పుడు అయితే నీ దర్శనం మాత్రం చేతనే ప్రాణులను మాయ ఆవరిస్తుంది, అందువల్ల నీకు మాయాకరుడు అనే పేరు ఇస్తున్నాను, నువ్వు ఏది కోరుకుంటావో అది సంపూర్ణంగా జరుగుతుంది, నీకు అడ్డు లేని ఇది నీ దారి, అందరూ నీకు వసూలవుతారని చెప్పి ఆరోగ్యంగా ఉంటావని వరమిచ్చాట. ఈ మాయాకరుడు ఏం చేస్తాడు, ఆ బ్రహ్మదేవికి నమస్కారం పెట్టి శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్తాడు. శుక్రాచార్యుడు అతన్ని నువ్వు చాలా బాగుందని చెప్పి అతను రాక్షస రాజుగా పెడతా కూర్చోబెడతాడు. ఈ మళ్ళీ మళ్ళీ కథ మామూలే. ఆ మాయావి అయిన వాడు ఏం చేస్తాడంటే పాతాళ లోకానికి వెళ్ళి అందరినీ ఆక్రమిస్తాడు. ఆ పాతాళ లోకానికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే పాతాళ లోకానికి అధిపతిగా ఆయన ఆదిశేషు ఉంటాడు కాబట్టి ఆదిశేషుని కూడా ఓడిస్తాడు. అప్పుడు ఆదిశేషు వెళ్ళి వినాయకుడికి పూజిస్తే వినాయకుడు అంటాడు, నీకెందుకు నేను నీకు కొడుకుగా పుడతాన్నాడు. అప్పుడు కొడుకుగా పుట్టి ఏం చేస్తారంటే మాయాకరుడి మీద యుద్ధం చేస్తే అప్పుడు ఆ మాయాకరుడు ఓడిపోతాడు. అలాగే వికటుడు వికటుడు అని వికటావతారం అనేది ఉంటుంది. ఆ వికటావతారం ఎలా వస్తుందంటే ఆయన ఒకసారి విష్ణువు జలంధరుడి భార్య అయిన బృందం చూసినప్పుడు ఆయనకి ఒక రకమైన ప్రేమ కలుగుతుంది. అప్పుడు ఆ కామం అనే ఒక కామాసురుడు అని వస్తాడు. ఇంతకుముందు మన మన్మధుడు వేరు, మన్మధుడు దేవత, వీడు కామాసురుడు అసురుడు. ఈ కామాసురుడు మళ్ళీ అదేంటిది ఏం చేస్తాడంటే శివుడి మీద అదేంటిది త్రిపుటి తపస్సు చేసి శివుడి దగ్గర పంచాక్షరం జపిస్తా ఆయన వచ్చి అంటాడు, అయితే నీకు ఏం కావాలో కోరుకో అంటే, నేను అదేంటిది అయ్యా నేను మీకు నేను బ్రహ్మాదండాన్ని ఏకచిత్రంగా పూజించే చేయండి అంటాడు. అయితే సరే అని చెప్పి అతను అతను ఏం చేస్తాడు, ఆ రతిద అనే కర్మాన్ని నడుచుకొని మళ్ళీ అతను కూడా అందరూ మూడు లోకాలని జయిస్తాడు. అప్పుడు ఆ సమయంలో వీళ్ళందరూ కలిసి ముద్గల మహర్షికి వెళ్తారు. ముద్గల మహర్షి వాళ్ళందరూ ఏమంటారంటే, వీళ్ళ వీళ్ళందరికీ వినాయకుడే సరైన వాడు అని చెప్తే వినాయకుడిని పూజిస్తారు వాళ్ళు. పూజిస్తే అప్పుడు ఆయన ఏమంటాడంటే, ఆయన ఆ కామాసురుని ఎలా చేయించాలంటే, కామ్ అప్పుడు అంటాడు, మీకేం పర్వాలేదు నేను కామాసురుని వధిస్తాను అంటాడు. ఇది విని కామాసురుడు మూర్ఛ పొంది కొంత సమయాన్ని తీసుకుని దేవతలపై మళ్ళీ యుద్ధానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అప్పుడు వినాయకుడు ఏమంటాడంటే, నిన్ను నేను చంపడం నాకు పెద్ద గొప్ప విషయం కాదు, కానీ నువ్వు గనక నీకు బుద్ధి ఉంటే నువ్వు నాతో రాకంటాడు. అప్పుడు వాడే వాడి కొడుకులు ఇద్దరు ఉంటారు కామాసురుడికి, వాడికి శోషణుడు దుష్పూరుడు అని. వాళ్ళిద్దరినీ ఆయన వికటుడు యుద్ధంలో చంపేస్తే అప్పుడు ఆయన అప్పుడు నువ్వు ప్రాణాలతో ఉండాలంటే నువ్వు నువ్వు పారిపో అని చెప్తాడు. అప్పుడు వెంటనే ఆయన పారిపోతూ అదేంటిది అంటాడు, నువ్వు స్తుతి సృష్టి స్థితి సంహారకర్తవు, నువ్వు నిన్ను మేమేమి చేయలేము, అందువల్ల నీకు నువ్వు నన్ను రక్షించాల్సింది, నా గర్వము సర్వము కర్మము అయిందని చెప్తే అంటే అప్పుడు ఆయన కామాసురుడు ఒక గదని మయూరేశ్వరుడికి మీద వేస్తాడు. అప్పుడు మయూరేశ్వరుడు ఆ గణపతి తాకుండా భూమి మీద పడేది మసి అయిపోతుంది. ఇప్పుడు వాడికి తన వెంటనే వాడికి అర్థం తెలిసి వెంటనే ఈ అద్భుత దైవం ఏ శస్త్రాలు నా మీద ప్రయోగించకుండానే నాకెట్టి దుర్దశ అర్పించాడని చెప్పి ఆయనకి నమస్కారం పెడతాడు. అందువల్ల కామాసురుణ్ణి ఆయన జయించాడు, కానీ కామాసురుణ్ణి ఆయన సంహరించడు. అందువల్ల మనందరికీ కూడా ఆ కామం అనేది ఉంటుంది. అలాగే మమత, కోపం, క్రో క్రోధం అన్నీ మనకు ఉంటూనే ఉంటాయి. కానీ ఎవరైతే మన వినాయకుడిని పూజిస్తారో వాళ్ళకి ఈ అసుర సంపత్తి అంటారు, దైవ సంపత్తి, అసుర సంపత్తి అంటారు. ఆ అసుర సంపత్తి ఉండదు. అందువల్ల ఇవాళ మనం నేర్చుకుంది ఏంటంటే, వినాయకుడు విఘ్నరాజుగా ఉన్నప్పుడు మమత అనే గుణాన్ని ఆయన జయించాడు. అందువల్ల మమతాసురుడు అన్నవాడు వచ్చాడండి. అలాగే ఆయన వికటుడు అన్నప్పుడు ఈ కామాసురుణ్ణి జయించాడు. తర్వాత లంబోదరుడుగా ఉన్నప్పుడు మనం ఎంతమంది తలుచుకున్నాం, ఆయన వాడు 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 క్రోధ ఆసురుణ్ణి చంప జయించాడు. గజాననుగా ఉన్నప్పుడేమో ఆ లోభాసురుణ్ణి జయించాడు. సో అలాగా ఈ మొత్తం అరిషడ్ వర్గాలని ఆయన అసురుల్ని సంహరించాడు. ఇప్పుడు ఏమవుతుందంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవతలకి ఎలాగైతే శరీరం ఉండదో ఈ అసురులకు కూడా శరీరం ఉండదు. వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ గుణం పోదు. అందువల్ల ఈ క్రోధాసురుడు నశించినా కూడా ఆ క్రోధం అనేది ఉంటూనే ఉంటుంది. అలాగే మన్మధుడు కనుక ని భస్మం చేసినా కూడా మన్మధుడి యొక్క ఆ కామం అన్నది ఉంటూనే ఉంటుంది. అందువల్ల ఆ వాడు కామాసురుడా మన్మధుడా అన్నది మనకు అక్కర్లేదు. మనం ఆ కామంతో మంచి పనులు చేస్తే, అంటే ఆ కామాన్ని ధర్మ ప్రకారంగా ఉపయోగించుకుంటే మనలో మన్మధుడు ప్రవేశిస్తాడు. అదే కామాన్ని మనం కనుక అధర్మంగా చేస్తే కామాసురుడు ప్రవేశించడానికి గురించాలి. అలాగే చూసుకుంటే క్రోధం కూడా, పరశురాముడి క్రోధం ఉంది. ఆ పరశురాముడి క్రోధంతో ఏం చేశాడు? అధర్మాన్ని జయించి ఇరవై ఏడు సార్లు రాజుని జయించాడు. అదే క్రోధం దీనిగా ఉంటే, అంటే అధర్మంగా ఉంటే ఇది వేరుగా ఉంటుంది. అందుకల్లా సాయిబాబా గారు ఏం చెప్పారంటే, ఈ అరిషడ్ వర్గాలన్నింటినీ నేను నాకు అర్పించేసేయండి, అప్పుడు మీకు అధర్మ మార్గంలో వెళ్లకుండా ధర్మ మార్గంలో వెళ్తారంటాడు. ఇప్పుడు అసూయ అన్నది చాలా చెడ్డది, కానీ అదే స్పర్ధయా వర్ధతే విద్య అంటారు. అంటే ఇంకొకళ్ళ మీద నేను ఇంకా బాగా చదువుకోవాలి, వీళ్ళకంటే బాగా తెచ్చుకోవాలంటే విద్య వస్తుంది మనకి. అందువల్ల స్పర్ధ మంచిదా అంటే మంచిదే, అసూయ మంచిదా అంటే మంచిది కాదు. మరి రెండూ ఇంకోళ్ళని చూసి నేర్చుకునేవే. ఒకటి ఇంకోళ్ళని చూసి నేను వాళ్ళకంటే గొప్పవాడిని అవ్వాలనుకోవడం స్పర్ధ.
అదే వాళ్ళకి నాశనం అయిపోవాలనుకోవడం అసూయ. అందువల్ల ఒకే నాణానికి రెండు ఎలాగైతే వేపులు ఉంటాయో అలాగే ప్రతి గుణానికి క్రోధం కూడా, అధర్మం మీద క్రోధం ఉన్నది పరశురాముడు. అదే మిగతా వాళ్ళందరి మీద నన్ను కాదన్న వాళ్ళ మీద కోపం ఉంటే అదేమో అధర్మం అవుతుంది. అలాగే లోభం కూడా. అందువల్ల నేను ఏంటంటానంటే నీ డబ్బులు నువ్వు దాచుకోవడంలో తప్పు లేదు, కానీ అదే డబ్బులు అదేంటిది ఇంకొకటి దానానికి ఉపయోగిస్తే అది నువ్వు చాలా చాలామంది చూడండి, కొన్నింటికి అన్ని చిన్న ఖర్చులన్నీ ఆపుకుని సీలింగ్ అండ్ డిజైర్స్ అంటారు, వాళ్ళ కోరికలను ఆపుకుని ఆ డబ్బులతో వాళ్ళు దానం చేస్తారు. అది గొప్పతనం ఎక్కువ. నీకు ఎక్స్ట్రా డబ్బులు ఉన్నప్పుడు ఆ డబ్బులు దానం చేయడం అనేది గొప్ప విషయం కాదు. అది లేని డబ్బులు లేని వాడు డబ్బులు దాచుకుని అప్పుడు దానం చేయడం అనేది గొప్ప విషయం. అందువల్ల లోభం కూడా మనకున్న డబ్బుల్ని దాచుకుని దానం చేయడానికి ఉపయోగించవచ్చు. ఏ కామం క్రోధం మనం నేర్చుకున్నాం. అలాగే మన తల్లిదండ్రుల మీద, మన దేశం మీద, మన మన ధర్మం మీద గర్వం ఉండడం మంచిదే. కానీ అదే నేను గొప్పని అనుకుంటే అహంకారం అంటారు. అందువల్ల ప్రతిదానికి రెండు నాణ్యాలు ఉంటాయి కాబట్టి ధర్మం వైపు అయిన గుణాలేమో మనకి మన స్వర్గం వైపు తీసుకెళ్తే, అధర్మం వైపు ఉన్నది నరకాన్ని తీసుకెళ్తాయి. అందువల్ల వినాయకుడు ఆ విఘ్నాల్ని మనకి ఎందుకు ఇస్తాడంటే మనం ఈ అధర్మ మార్గం కాకుండా ధర్మ మార్గం తీసుకోవాలి, ఉపయోగిస్తాం. ఓం గం గణేశాయ నమః. గణేశుడి ఎనిమిది అవతారాలు మనం తెలుసుకున్నాం, అష్టావతారాలు.